అందరికీ నమస్కారం. ముందుగా ఈ మాటలు వింటున్న మీ హృదయానికి, మీ మనసుకి హృదయపూర్వక కృతజ్ఞతలు. నిజంగా ఇలాంటి మాటలు వింటున్నారు అంటేనే మనసులో ఒక హై ఎనర్జీ, హై ఫ్రీక్వెన్సీతో ఉన్నారని అర్థం. ఖచ్చితంగా మీ లైఫ్లోకి మీరు కోరుతున్నవన్నీ రాబోతూనే ఉన్నాయి. అదేదో సినిమాలో డైలాగ్ ఉన్నట్టు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అని. బట్ ఏ టైంకి అవసరమో ఆ టైంకి అన్ని మీ జీవితంలో సమకూరుతూనే ఉంటాయి. మీరు చాలాసార్లు గమనించే ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు, అయ్యో ఈ పరిస్థితి ఎట్లా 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 అని. బట్ ఆ టైంకి వచ్చేసరికి ఏదో విధంగా ఆ పరిస్థితుల నుంచి మీరు బయటపడతారు. ఎందుకంటే మీరు మిమ్మల్ని ఒకసారి గమనించండి, ఒక్కసారి గమనించండి, మీ శరీరాన్ని గమనించండి. మీ శరీరం లోపల మీరేమి చేయకపోయినా కూడా చాలా పనులు జరుగుతూనే ఉన్నాయి. పుట్టినప్పటి నుంచి శ్వాస జరుగుతూనే ఉంది, మీరు చేయట్లేదు. శ్వాస తీసుకోవడం అనే పని అది జరుగుతుంది. గుండెని మీరు కొట్టుకునేలాగా చేయట్లేదు, గుండె కొట్టుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇలా శరీరంలో ఉన్న ఎన్నో అవయవాలు వాటి పని అవి చేస్తూనే ఉన్నాయి. తద్వారా ఈ శరీరం సజీవంగా ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే ఈ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఒక శక్తి ఉంది. ఆ శక్తే మీకు డబ్బులను తీసుకొచ్చి పెడుతుంది. అంటే మిమ్మల్ని చూసుకుంటున్నటువంటి ఒక దైవం అనండి, శక్తి అనండి, పేరు ఏదైనా అనండి, ఆత్మ, పరమాత్మ, హయ్యర్ కాన్షియస్నెస్, హయ్యర్ సెల్ఫ్, అది మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటూనే ఉంది, మిమ్మల్ని కాపాడుతుంది, రక్షిస్తూనే ఉంటుంది. మీరు దేని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. మీరు నిజంగా మీ లోపల ఉన్నటువంటి ఆ శక్తి ఒకటి మిమ్మల్ని చూసుకుంటుంది అన్న ఒక చిన్న భావన, ఒక చిన్న గ్రహింపు మీ అనుభవంలోకి వచ్చినా చాలు, ఇంకా మీ జీవితంలో ఎప్పటికీ బాధలు అనేవి ఉండవు. నిజానికి బాధలన్నీ కూడా మీలో ఉన్న ఆ శక్తి గురించిన స్పృహ మీకు లేకపోవడం మూలానే. మీ లోపల ఉన్న శక్తి, ఏ శక్తి అయితే మీ శరీరంలో ఉండి ఆ శరీరాన్ని నడిపిస్తూ ఉందో అదే శక్తి మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుంది. మీ జీవితంలోకి మీరు కోరుకున్న డబ్బు కావచ్చు, ప్రేమ కావచ్చు, అన్నింటినీ వచ్చేలా చేస్తుంది. మీ కుటుంబంలో ప్రేమని నింపుతుంది. ఇది జరుగుతుంది. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఒకటి, మీ లోపల ఉన్న ఒక శక్తిని అనుభూతి చెందుతూ ఉండడం, అది మిమ్మల్ని చూసుకుంటుందని వీలైనంతగా గుర్తు చేసుకుంటూ ఉండడం. ఇది కొంతమందికి మొదట ఇది చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనకు బయటికి కంటికి కనిపిస్తున్న విషయాల్ని మాత్రమే నమ్మడం అలవాటన్న ఆ మనసుకి కంటికి కనిపించకుండా ఉన్న వాటిని నమ్మడం అసాధ్యం అవుతుంది. దాన్నే నమ్మకం అంటారు. అంటే ఉన్న వాటిని చూడడం, నమ్మడం అనేది చాలా తేలిక. బట్ లేని దాన్ని అంటే కంటి అంటే లేదు అంటే నా ఉద్దేశం కంటికి కనిపించని దాన్ని నమ్మడం. అంటే ఒక శక్తి ఉంది, మీరేం చేసినా మీరేం చేయకపోయినా అది మిమ్మల్ని చూసుకుంటుంది, రక్షిస్తూనే ఉంటుంది. కేవలం మీరు దానికి సంబంధించిన స్పృహతో ఉంటే చాలు. సో మీరు వీలైనంతగా దీన్ని గుర్తు చేసుకుంటూ ఉండండి. తర్వాత తర్వాత వీడియోలలో దీని గురించి నేను కొంచెం డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఎలాగ ఉన్నా, ఇప్పుడు మీ పరిస్థితి ఎలాగ ఉన్నా సరే అది ఖచ్చితంగా సర్దుకుంటుంది. ఇప్పుడున్న ఈ పరిస్థితి కూడా ఒక రకంగా మీ జీవితంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు అవగాహన చేసుకోవడం కోసం కొన్ని కష్టాలు తప్పవు. ఈ కష్టాల వల్ల జీవితంలో ఉన్న లోతు తెలుస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ చెప్పే ఒక టెక్నిక్ ఏంటంటే, అంటే మీకు నిజంగా మీ జీవితంలో మార్పు రావాలంటే మీలో ఉన్న ఒక శక్తి ఉంది, అది మిమ్మల్ని ఎప్పుడూ చూసుకుంటుంది అని ఒక చిన్న భావన, ఆ నమ్మకం కలిగిందంటే చాలు, ముందుగా బాడీలో ఒక మంచి వైబ్రేషన్ వస్తుంది. లేదు అనుకోండి, మీకు కావాల్సిన దాని మీద దృష్టి పెట్టడం. మీకు డబ్బు కావాలనుకుంటే డబ్బు మీద దృష్టి పెట్టండి, మీరు డబ్బును ఆకర్షిస్తారు. మీ మనసు దేని మీద కేంద్రీకృతం అవుతుందో, మీ మనసులో దేన్నైతే చూస్తూ ఉంటారో అది మీ వైపుకి ఆకర్షించబడుతుంది. మీరు మంచి విషయాల మీద దృష్టి పెట్టండి. ఒక వ్యక్తిని కలుసుకున్నప్పుడు ఆ వ్యక్తిలో ఉన్న మంచి విషయాలు ఏంటి అని మనసులో అడుగుతూ ఉండండి. మీకు మరింత మంచి పెరుగుతూ ఉంటుంది, మీ లైఫ్లోకి మంచి వస్తుంది. ఎందుకంటే మీరు దేని మీద దృష్టి పెడుతూ ఉంటారో సహజంగానే అది మీ వైపుకి ఆకర్షించబడుతుంది. ఏదైతే మంచి విషయాల మీద, ఉన్న విషయాల మీద దృష్టి పెడుతూ ఉంటే, ఉన్న విషయాలంటే మంచి విషయాలు మరింతగా మెరుగవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మీకు డబ్బు కావాలి అనుకోండి, డబ్బు మీద ఉన్న కొన్ని రోజుల్లో కొన్ని నిమిషాలు సరే, మీ పరిస్థితులు కొన్ని సందర్భాల్లో దృష్టి పెట్టనివ్వకుండా చేసే అవకాశం ఉంది. ఏం పర్లేదు, రోజంతా కాకపోయినా అట్లీస్ట్ 10-15 నిమిషాలు. ఇంతకుముందు డబ్బును ఆకర్షించే రహస్యం నెంబర్ 3, కేవలం మీ చూపే చాలు అనేది ఉంది కదా. కేవలం చూడండి, ఆ చూపు అనేది ఏం చేస్తుందంటే మీ లైఫ్లోకి డబ్బును ఆకర్షించేలా చేస్తుంది. మీరు 10 నిమిషాలు వీలున్నప్పుడు అలా, ఒకవేళ ఒక నిమిషం టైం ఉంటే కళ్ళు మూసుకొని ఆ డబ్బుని మనసులో చూడండి. మొదట్లో స్పష్టంగా రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మెల్లమెల్లగా మీకు తెలియకుండానే ఇది మీకు చాలా సహాయం చేస్తూ ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. ఊహించని మార్గాల్లో డబ్బు మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. అయితే ఇది చేసేటప్పుడు కరెక్ట్గా చేస్తున్నానా లేదా అనే ఆలోచనలకు వెళ్ళకండి. మీకు ఎలా తోస్తే అలా చేస్తూనే ఉండండి. ఇప్పుడు ఒక పద్ధతి ఉంది. ఇది ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పాటించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది the power of subconscious mind అనే ఒక బుక్ లోంచి తీసుకున్నాను. అంటే ఇంతకుముందు వీడియోలో చెప్పానో లేదో కూడా గుర్తులేదు, కానీ మళ్ళీ సడన్ గా ఒక థాట్ వచ్చింది, అరే చాలా అద్భుతంగా ఉంటుంది.
మీరు రాత్రి పడుకునే ముందు మీ బెడ్ మీద పడుకున్నా పర్లేదు, బెడ్ మీద కూర్చున్నా పర్లేదు, లేదంటే పక్కన కుర్చీలో కూర్చున్నా పర్లేదు, కళ్ళు మూసుకొని మీకు డబ్బు లేదా మనీ లేదా సంపద, ఈ మూడు పదాల్లో ఏదైనా ఒక పదం, ఏ పదం అంటున్నప్పుడు మీకు మంచి అనుభూతి కలుగుతుందో చూడండి. డబ్బు అంటే మంచి అనుభూతి కలుగుతుందా? మనీ అంటే అనుభూతి కలుగుతుందా? సంపద అంటే అనుభూతి కలుగుతుందా? ఏ పదం మంచిది అనేది కాదు, ఏ పదానికి మీ మనసు మీ హృదయం స్పందిస్తూ మీకు మంచి అనుభూతి కలుగుతుందో ఆ పదాన్ని తీసుకోండి. తీసుకొని నెమ్మదిగా for example money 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 అన్నప్పుడు ఇంతకుముందు థర్డ్ చెప్పింది అంటే ఆ చూడడం, ఆ డబ్బును చూడడం, ఆ చూస్తూ ఇప్పుడు మనీ, మీరు కేవలం మనసులో ఆ డబ్బుని, డబ్బు కట్టల్ని, లేదంటే డబ్బు అనుకుంటున్న ప్రతిదాన్ని ఇల్లునో కారునో లేకపోతే బంగారాన్నో చూస్తూ మనీ, అదంతా కూడా డబ్బుకు సంబంధించిన ఫామే కదా, డబ్బుకు సంబంధించిన రూపాలే కదా. సో ఇలా డబ్బు అని నెమ్మదిగా తేలిగ్గా జోలపాట పాడినట్టుగా నెమ్మదిగా రిపీట్ చేస్తూ ఉండండి. కేవలం ఒక్క పదాన్ని ఇలా నెమ్మదిగా రిపీట్ చేస్తూ ఉండండి. అలా రిపీట్ చేస్తూ రిపీట్ చేస్తూ నిద్రలోకి జారుకోండి. ఒక 10 నిమిషాల పాటు, 5-10 నిమిషాల పాటు నిద్రపోవడానికంటే ముందు ఈ చిన్న పదాన్ని రిపీట్ చేస్తూ నిద్రలోకి జారుకోండి. అయితే ఇది రాత్రిపూట మాత్రమే చేయాలని ఏం లేదు, డే టైంలో మీకు ఎప్పుడు గుర్తొచ్చినా చేస్తూ ఉండండి. తద్వారా రాత్రి కూడా ఈజీగా చేయగలుగుతారు. మీరు ఇలా ఎప్పుడైతే చేస్తారో కొద్ది రోజుల పాటు మీరు మనీ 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 కేవలం ఈ పదాన్ని రిపీట్ చేస్తూ మనసులో దాన్ని చూస్తూ ఉండండి, అంతే. కొద్ది రోజులకి మీలో ఉన్న శక్తి మీ దగ్గరికి డబ్బుని ఏ రకంగా పంపిస్తుందో చూసి ఆశ్చర్యపోతారు. ఒక మీ మనసుకున్న శక్తి అర్థమవుతుంది. మీరు దేని మీద దృష్టి పెడతారో అది చాలా అద్భుతంగా మీ దగ్గరికి వస్తుంది. మీరు కలలో కూడా ఊహించినంత డబ్బు మీ సొంతం అవుతుంది. ఇప్పుడున్న సమస్యలన్నీ కూడా ఒక్క క్షణంలో కూడా పోయే అవకాశం ఉంటుంది. మీరు డబ్బు గురించి ఏం బాధ అవ్వాల్సిన అవసరం లేదు. మీ లోపల ఉన్న శక్తులు అద్భుతమైనవి. దాని గురించి తెలుసుకుంటే అసలు మీరు బయట కోరుకున్న ప్రతి దాన్ని సింపుల్ గానే పొందొచ్చు. ఖచ్చితంగా ఊహించిన మార్గాల్లో, ఊహించని మార్గాల్లో కూడా డబ్బు మీ దగ్గరికి వస్తూనే ఉంది. మీరు చేయాల్సిన పనల్లా రోజులో కొద్ది సమయం డబ్బు ఉంది అన్న భావన రావడం కోసం ఇట్లాంటి టెక్నిక్స్ ని పాటిస్తూ ఉండండి. వీలైతే కంటికి కనిపించకుండా భౌతికానికి అతీతంగా, అంటే కంటికి కనిపిస్తున్నటువంటి రూపాలకు అతీతంగా ఒక శక్తి ఉంది, అది మిమ్మల్ని చూసుకుంటుంది అనే భావన వీలైతే తెచ్చుకుంటే అది మిమ్మల్ని చూసుకుంటూ ఉంటుంది.
మీరు మీ జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎప్పుడైనా సరే మీరు అనుకున్న విధంగా జరగకపోతే దానికి మీరేం పెద్దగా వర్రీ అవ్వాల్సిన పని లేదు. కొన్ని సందర్భాల్లో అనుకున్నవి జరగడం కంటే అనుకున్నవి జరగకపోవడం కూడా మహా అద్భుతంగా మారుతుంది. అది మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి అనుకున్నారు, అది జరగలేదు. జరగనప్పుడు మీకు బాధ అనిపిస్తుందో కావచ్చు, కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఆ జరగకపోవడం ఎంత మంచిది అనే విషయాన్ని మీరు గ్రహిస్తారు. ఇప్పటివరకు మీ లైఫ్లో ఏమైనా జరగకపోతే ఆ జరగకపోవడమే చాలా మంచిది. ఈ మాట నమ్మండి, నన్ను నమ్మండి. జరగకపోవడం అనేది నిజంగా మహా అద్భుతమైన విషయం. సో జరగనందుకు ఏం వర్రీ కావాల్సిన అవసరం లేదు. మీరు మీ పనులు ఇలాంటివి కొన్ని పనులు చేస్తూ, మీ చేతుల్లో ఉన్న పని చేస్తూ చాలా తేలిగ్గా జీవితాన్ని గడుపుతూ వెళ్ళండి. కొద్ది రోజుల్లో వచ్చే మార్పులను చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీకు తోడుగా ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఆ శక్తే ఈ రోజు ఈ మాటల్ని మీరు వినేలాగా చేస్తుంది. మీరు హాయిగా ఉండండి. నిద్రపోతున్నప్పుడు ఈ పద్ధతిని పాటించండి. మీ జీవితంలో అన్ని అద్భుతమైన విషయాలను ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటారు. ఈ మాటలు విన్నందుకు thank you very much.